Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. కీర్తనల గ్రంథం 23వ అధ్యాయం 6వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, మానవులంగా మనం బ్రతుకు దినములన్నీ క్షేమంగా ఉన్నాయా? ఎలాంటి కీడు, ఆపద, ఆటంకం లేకుండా మనం సంతోషంగా జీవించగలుగుతున్నామా? ప్రియ విశ్వాసి, ఈనాడు ఏ ఒక్కరూ చెప్పలేరు, ఫలానా దినమంతా మేము సంతోషంగా ఉన్నాము, గడిచిన దినములు ఎంతో క్షేమంగా జీవించినాము అని చెప్పేవారు బహు కొద్ది మంది మాత్రమే. ప్రియులారా, మనకు సంతోషకరమైన దినముల కంటే దుఃఖ దినములే ఎక్కువగా ఉన్నాయి కదాండి. గడిచిన దినములలో, గడిచిన మాసములలో, గడిచిన సంవత్సరంలో దేశమంతా, ప్రపంచమంతా క్షేమాన్ని కోల్పోయింది. రకరకాల వ్యాధులతోటి, రకరకాల భయాలతోటి ఎంతగానో వణికిపోయింది. మరణాల సంఖ్య ఎక్కువవుతూ వచ్చాయి. తుఫానులు, వరదలు, అనారోగ్యాలతో ఎంతో మంది వారి కుటుంబ సభ్యులను కోల్పోయారండి. ఎంతమంది వారికున్న సమస్తమును కోల్పోయి నిరాశ్రయులైనారు, ఎంతగా నష్టపోయారు. ఈ రోజు వరకు కూడా ఇంకా వాటి ప్రభావం వలన ఆరోగ్యపరంగా క్షీణించేవారు, అనారోగ్యపరంగా, ఆర్థికంగా కృంగిపోయిన వారు ఎంతో మంది ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు. భర్త వదిలేసి అనాథలైన భార్య పిల్లలు, భార్య విడిచిపెట్టి ఒంటరిగా ఉన్న భర్త పిల్లలు, వ్యాపారంలో నష్టాల పాలయ్యి ఆర్థికంగా పతన స్థితికి పడిపోయిన వారు, కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక చచ్చిన శవాలులా బ్రతికేవారు ఎంతమంది లేరండి. ఈనాడు ఒక్కొక్కళ్ళ బాధలు వింటుంటే ఎంతో దుఃఖం వస్తుంది. గుండె బరువెక్కిన స్థితిలో ఉంటున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా మనిషి తల్లి గర్భమున పడినది మొదలుకొని పుట్టి పెరిగి పెద్దవారై వృద్ధులై ఈ లోకాన్ని విడిచి వెళ్లే వరకు క్షేమం లేని బ్రతుకులను, సంతోషం లేని దినములను మనం గడుపుచున్నాము కదా. ప్రియ విశ్వాసి, ఈనాడు చాలామంది లోకంలో, పాపంలో, బానిసత్వంలో, అంధకారంలో బ్రతికేవారిగా ఉంటున్నారు. తెలిసి తెలిసి పాపపు కార్యాలలో పాలు పొందేవారు, హృదయపూర్వకంగా చెడు జరిగించేవారు ఉన్నారు. కాబట్టే చాలామంది క్షేమంగా జీవించలేకపోతున్నారండి. సంతోషంతో వారి దినములను గడపలేని వారిగా ఉంటున్నారు. ప్రతి నిమిషము భయమే, ప్రతి నిమిషము కృంగుదలే. ఇలా వారికి ఎదురయ్యే భయాలను బట్టి, బాధలను, కృంగుదల, నిరుత్సాహాలను బట్టి సంతోషం లేని వారిగా ఉంటున్నారు, కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారు, లేవలేని వారిగా పతనమవుతూ వస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున భక్తుడు సెలవిస్తున్నాడు, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును అని. ఎంత ధైర్యంగా, ఎంత నమ్మకంగా ఈ విధంగా చెబుతున్నాడండి ఆ భక్తుడు. ఎందుకింత ధైర్యమంటే దేవునినే తన కాపరిగా చేసుకున్నాడు, యెహోవాను తన సొంత రక్షకునిగా అంగీకరించాడు. కాబట్టే తన జీవితంలో లేమి, కొరత, శ్రమ, బాధ లేవండి. ఒకానొక సమయాన దావీదు భక్తుడు ఎన్నో శోధనలను, ఎన్నెన్నో శ్రమలను ఎదుర్కొన్నాడు. శత్రువులను బట్టి మరణ భయంతో జీవించాడు. ఎన్నో నిందలు, అవమానాల మధ్య బ్రతికినాడు. తన దినములను క్షేమం లేకుండా గడిపినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే తన పరిస్థితులను బట్టి దేవునికి ప్రార్థించాడో, ఎప్పుడైతే తన బాధలో కష్టంలో దేవుని వైపు చూశాడో, దేవుడు భక్తుని రక్షించినాడండి. అదే సమయాన ప్రతి భయం నుండి రక్షించినాడు, తన కృపలో భద్రపరిచినాడు. దావీదు గారు దేవుని గొప్పతనాన్ని, ఆయన శక్తిని గుర్తించి, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును అని పలికినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం కూడా మరణం నుండి రక్షించబడాలంటే, సమస్యలను, శోధనలను, కష్టాలను జయించాలంటే దేవుని కాపరత్వంలోనికి రావాలండి. ఆయనను వెంబడించాలి, దేవుని సేవ చెయ్యాలి, ఆ దేవుని బిడ్డలంగా మారి ఆయనకు నచ్చినట్లు బ్రతకాలి. ప్రియులారా, ఇంతవరకు తన కృపలో భద్రపరిచి క్షేమాన్నిచ్చిన దేవుడు ఇక ముందుకు కూడా మనల్ని కాపాడుతూనే ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ ఉద్యోగ స్థలంలో, నువ్వు చదువుకునే స్థలంలో, నీ రాకపోకలలో, నీ వ్యాపారంలో, ఇలా నువ్వు ఏ పని చేస్తూ జీవించినప్పటికీ ఆ దేవుని కృప నీకు తోడుగా ఉంటుంది. ప్రియ విశ్వాసి, దేవుని బిడ్డలంగా జీవించే మనకు దేవుని యందు నిరీక్షణ కలిగి జీవించే అనుభవం ఉండాలండి. ఆ దేవుని నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే దేవుడు నిన్ను తన కనుపాపవలే కాపాడుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంతగా మనల్ని కాచి కాపాడే దేవునికి స్తుతులు చెల్లించుదామా? మౌనంగా ఉండకుండా నిత్యం మన నోటితో ఆ దేవుని నామాన్ని స్మరిస్తూ కీర్తిస్తూ ఉంటే మన దుఃఖాన్ని ఆనందంగా మారుస్తాడు, మన అంగలార్పును నాట్యంగా చేస్తాడు, పచ్చిక గల చోట్ల మనల్ని పరుండజేస్తాడు, శాంతికరమైన జలముల యొద్దకు మనల్ని నడిపిస్తాడండి. గాఢాంధకారపు లోయలో నుండి, చీకటిలో నుండి మనల్ని రక్షిస్తాడు, ఆదరిస్తాడు. కాబట్టి మరణ భయాన్ని విడిచిపెట్టు, ధైర్యాన్ని పొందుకో, దేవుడే నీకు సహాయం చేస్తాడు. దొంగతనాలు, మోసపోయిన పరిస్థితులు, ద్వేషాలు, వ్యతిరేకతలు, నిందలు, అవమానాలు, కుటుంబ సభ్యులను కోల్పోయిన సందర్భాలు, ఇలా ప్రతి పరిస్థితి నుండి దేవుడు మనకు గొప్ప విడుదలను అనుగ్రహిస్తాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సంవత్సరమంతా మనము బ్రతుకు దినములన్నిటినూ కృపాక్షేమములనే మన వెంట ఉంచుతానంటున్నాడు దేవుడు. కాబట్టి కృపాక్షేమం మన వెంట ఉండాలంటే మనం దేవునికి ప్రార్థించాలి, ఆయనకు ఇష్టలంగా బ్రతకాలి. నిత్యము ఆయన సన్నిధిలో చేరి దేవాది దేవునిని స్తుతించే వారిమిగా ఉన్నట్లయితే ప్రతి పరిస్థితిలో ఆయననే మనం దిక్కుగా చేసుకొని ఆ దేవునినే ఆశ్రయిస్తూ విశ్వాసంతో ప్రార్థిస్తూ ఆయన గొప్ప సహాయం కొరకు కనిపెట్టుకుని ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు మనకు క్షేమాన్నిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచి ఈ ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మను స్తుతించడానికి, మిమ్మను ఆరాధించడానికి, మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు అయ్యా. మేము బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములను మా వెంట ఉంచే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. నిజమే దేవా, గడిచిన దినములలో, గడిచిన సంవత్సరంలో క్షేమం అనేదే లేక రకరకాల భయాల మధ్య, బాధల మధ్య, వేదనల మధ్య కృంగిపోయిన వారిమిగా, పడిపోయిన వారిమిగా ఉంటూ జీవించినాము దేవా. ఎంతో దుఃఖాన్ని అనుభవించాము దేవా. బాధల మధ్య వెళ్ళాము తండ్రి. శ్రమల గుండా ఎంతగానో కన్నీరు కారుస్తూ వచ్చాము దేవా. అయ్యా, ఈ పరిస్థితులన్నిటినీ ఎరిగి వీటి నుండి మమ్మను రక్షించాలని, మమ్మను కాపాడాలని, మాకు గొప్ప సంతోషం ఇవ్వాలని ఈ సంవత్సరం మాకు క్షేమాన్ని అనుగ్రహించే దేవుడుగా, మా పట్ల మేలు చేసే దేవుడుగా, అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించే దేవుడవుగా ఉన్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మునందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నీ బిడ్డలైన వారందరినీ మీరు రక్షించండి దేవా. వారు బ్రతికే దినములన్నీ చక్కటి క్షేమాన్ని వారి వెంట ఉంచండి దేవా. బిడ్డలు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. ఈ సమయాన మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. దుఃఖం నుండి, బాధ నుండి, శ్రమ నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, మా ప్రాంతాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరినీ రక్షించండి దేవా. చక్కని క్షేమాన్ని బిడ్డలకు దయచేయమని, సంతోషకరమైన దినములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమున నీ బిడ్డలైన వారందరినీ మీరు రక్షించండి. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, బిడ్డల పట్ల మీరే ఉన్నతమైన కార్యములను ఈ దినమున జరిగించండి. వారి కోరికలను మీరు తీర్చండి. వారి హృదయ వాంఛలను నెరవేర్చండి. బిడ్డల పనులలో, ప్రయత్నాలలో మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. సహోదరి సహోదరులందరినీ మీరు బలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి తండ్రి. అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా ఉండుటకు సహాయం చేయండి. వారు చేసే పనిలో మీరే సఫలతను, అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించండి. అయ్యా, ఈనాడు ప్రియులు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తుండగా మీరే వారి పట్ల గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఉద్యోగ ప్రయత్నం కొరకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఉద్యోగాలు లేక రకరకాల అక్కరలు, కొరతల మధ్య బిడ్డలు జీవిస్తున్నారు దేవా. ఎన్నో బాధలు, శోధనల గుండా వెళ్తున్నారు దేవా. నిందించబడుతున్నారు, అవమానాల పాలవుతున్నారు తండ్రి. దయచేసి బిడ్డల బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే ప్రతి బిడ్డ బాధను కూడా మీరు తీర్చండి దేవా. మీ చిత్తమైతే మరలా శ్రేష్టమైన జాబులను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. రాసే హస్తాల్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపండి. చక్కని క్షేమాన్ని, భద్రతను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి ఆశీర్వదించండి. చిన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్ననాటి నుండే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఎందరైతే చిన్న బిడ్డలు అనారోగ్యానికి గురైనారో అట్టి బిడ్డలందరినీ ముట్టండి దేవా. స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు సంతానం లేక బాధపడే ప్రతి భార్యను, భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. సంతులేని దానిని కుమారుల సంతోషం గల తల్లిగా చేయుదునన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. దయచేసి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన గర్భఫలాన్ని వారికి బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి బిడ్డల్ని మీరు దీవించండి దేవా. సుఖమైన ప్రసవం కొరకు మీరు సిద్ధపరచండి తండ్రి. కడుపులో ఉన్న బిడ్డ ఎలాంటి ఆటంకానికి గురి కాకుండా మీరే బిడ్డను కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. డాక్టర్స్ కావాల్సిన జ్ఞానం దయచేయండి ప్రవ్వా. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కటి క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు అబార్షన్ అయి బాధపడుచున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు రక్షించండి తండ్రి. మీ సొంత సమయంలో మరలా మీరే వారి పట్ల గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు సొంత గృహాలు లేక బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహ నిర్మాణం చేసుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మధ్యలో ఆగిపోకుండా సహాయం చెయ్యండి. ప్రతి అక్కరను కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చండి. ఈనాడు బిడ్డలు రకరకాల కన్స్ట్రక్షన్స్ చేసుకుంటుండగా మీరే సహాయం చెయ్యండి దేవా. మంచి జ్ఞానం చేత బిడ్డల్ని నింపండి దేవా. ప్రతి మెటీరియల్ మీరు సమకూర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. మీరే వారి పట్ల గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా నీ బిడ్డలైన వారందరూ ప్రతి స్థలానికి వెళ్తూ వస్తుండగా వారికి చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ముఖ్యంగా మీ పరిచర్య చేసే బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. సేవ నిమిత్తం, పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు ప్రయాణమే వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. సంఘాలను అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సంవత్సరం అంతా బిడ్డల సేవా పరిచర్య అంతట్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. ప్రతి అక్కరను కొరతను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి ఎంతో కాలంగా బాధపడుతూ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా, ఆరోగ్యపరంగా నష్టపోతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించమని, న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా యవ్వనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. వారి పనులలో, ప్రయత్నాలలో తోడుగా ఉండి అత్యధికంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, శుభకార్యములు జరగడం లేదని, మంచి పనులు నెరవేరడం లేదని, బిడ్డల కుటుంబాలలో ఆశీర్వాదములు లేవని ఎంతగానో బాధపడుచుండగా వారి బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, మంచి కార్యముల చేత బిడ్డల హృదయాలను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, తల్లిదండ్రులు కోల్పోయి బాధపడుతున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. రక్త సంబంధికులను, సొంత వారిని, భర్తను, భార్యను కోల్పోయి బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి దుఃఖాన్ని మీరు తొలగించండి, ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్య భర్తల మధ్య సఖ్యత, ప్రేమ అనుగ్రహించండి దేవా. మనస్పర్ధల్ని తొలగించండి దేవా. కోపాలు, ద్వేషాల నుంచి మీరే వారిని కాపాడండి దేవా. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాట వినేవారిగా సిద్ధపరచండి తండ్రి. కుటుంబాన్ని మీరు దీవించండి. కుటుంబం చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన నీ బిడ్డల జీవితాలలో మంచి కార్యములను అడ్డుకునే చీకటి శక్తులను, దురాత్మలను మీరు దూరపరచండి దేవా. నీ బిడ్డల జీవితాలను మీరు వెలిగించండి దేవా. వారి హృదయంలో గొప్ప సంతోషం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దూర ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. రాకపోకలో క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, పాపంలో, లోకంలో చెడు కార్యాలలో పాలు పొందుతూ, చెడు స్నేహాలు చేస్తూ, వ్యర్థమైన వాటికి బానిసలుగా బ్రతుకుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. గుడ్డితనంలో, అంధకారంలో జీవిస్తున్న వారి మనోనేత్రాలను వెలిగించండి అయ్యా. ప్రతి ఒక్కరికి రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డల కుటుంబాలలో సంతోషం, నెమ్మది, సమాధానం లేక ఎంతగానో బాధపడుతున్నారు దేవా. అలాంటి బిడ్డల బాధను మీరు తీర్చండి, కుటుంబాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భర్తలో రక్షణ లేదని, భార్యలో మార్పు లేదని, పిల్లలు రక్షించబడలేదని, ఇలా ప్రతి విషయమై బాధపడే బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారిలో గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత విరోధంగా జీవించినా, ఎంత అవిధేయతగా నడుచుకున్నప్పటికీ, ఎంతగా మిమ్మల్ని దుఃఖానికి గురి చేసినప్పటికీ కూడా మీరు మమ్మను ప్రేమించినారు దేవా. మమ్మను శిక్షించలేదు కానీ సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు తండ్రి. ఈ సమయాన ఈ విధంగా మీ పాదముల వద్ద సాగిలపడి మేమంతా మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా, బిడ్డలు ఎందరైతే ప్రేయర్ రిక్వెస్ట్లు పెడుతున్నారో ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి. మీ గొప్ప సహాయం వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయ చూపించండి దేవా, కనికరించండి, తోడయ్యుండి నడిపించమని. ఏ అంశం గురించి మేము మొరపెట్టలేకపోయామో దయతో మమ్మను క్షమించండి అయ్యా. అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ బిడ్డల ప్రార్థనలు ఆలకించినందుకు వందనాలు చెల్లిస్తూ వారి కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. వారికి కలిగిన సమస్తమును మీరే భద్రపరిచి రక్షించమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.
ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.